Hi friends, welcome to our channel. ఈరోజు మరో కొత్త వీడియోనైతే మీ ముందుకు తీసుకొచ్చేసిన. వీడియోలు మన వీడియోలు ఇలాగే సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మా ఊరు రోడ్డు చూడండి ఎంత చిన్నగా ఉందో, బస్సు వస్తే ఇంకా బైక్ కానీ పాస్ కాదనమాట. ఇప్పుడు ఎక్కడ పోతాను మనం చూస్తానరా, ఇప్పుడు మనం పాతకోనని మా ఊరు దగ్గర కల్లా ఉంది పురాతన శివాలయము. ఎక్కడో కొండల్లో ఉంటుంది. మా ఊరు నుంచి ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది. మొత్తం మట్టి రోడ్డు పోవాల్సి ఉంటుంది. ఇప్పుడైతే మనం ఆ గుడిని అయితే ఎక్స్ప్లోర్ చేద్దాం. ఇక్కడ వచ్చేసిన తర్వాత బంగారుపల్లి అని వస్తుంది మా ఊరు దగ్గర. అక్కడ మనం లెఫ్ట్కి తీసుకుంటే ఈ మట్టి రోడ్డు అంటేనే పోవాల్సి ఉంటుంది. ఇది మొత్తము క్వారీ రాళ్ళు తోలుతారు కదా లారీలు, ఆ లారీలు పోయి అంతా గుంతలు, అంతా మట్టి, నానా గలీజ్గా ఉంటుంది రోడ్డు అయితే. కానీ మీకు వీడియో తీసి చూపించాలని చెప్పి ఈ రూట్లో అయితే పోతాను నేను. చూడండి ఎంత గలీజ్గా ఉందో, మొత్తం మట్టి రోడ్డే. ఆ క్వారీ నాకు ఒక పది సంవత్సరాల నుంచి తెలుసు. అప్పటి నుంచి లోడతానే ఉండారు, రాయి అయితే కింద నుంచి వస్తానే ఉంది. ఇది చూస్తానరా, ఇదే పెద్ద క్వారీ. ఆ పక్కన ఇంకో పెద్ద చిన్నదైతే స్టార్ట్ చేసినారు. ఈ రాళ్ళన్నీ సాయంత్రం పూట లారీలు వస్తాయి, ఆ లారీలలో ఎక్కించి మామూలు ఇంకా ఇది మన టైల్స్ మార్బల్స్ ఉంటాయి కదా, మార్బల్స్ తయారు చేసేదానికైతే పంపించేస్తారు. చూడండి మొత్తం అంతా పెచ్చురాళ్ళన్నీ ఎట్లున్నాయో, మొత్తం మిషనరీ అంతా భారీగా ఉంటుంది ఇక్కడ. వీళ్ళు వీడియో కానీ తినేరు ఇక్కడ, ఏమంటే ఎవరు బయట లేరు కాబట్టి నేను తీసినాను. అట్లా పోతే క్వారీ పైకి అయితే పోతాము. మనం ఇక్కడ లెఫ్ట్ తీసుకుంటే చక్కగా శివుని టెంపుల్కి అయితే పోతాము. చూడండి రోడ్డు ఎట్లుందో. ఈ శివాలయం ఏమంటే శివరాత్రి అప్పుడు వీళ్ళు తిరుపతిలో ఉంటారు. ఈ గుడి మామూలుగా ఇక్కడ ఎప్పుడు పూజలు చేస్తూ ఉంటారు కదా వాళ్ళు. శివరాత్రి అందరూ వచ్చేసి అన్నదానము పైనే ఇంకా ఒక రెండు మూడు రోజులు అక్కడనే ఉండి అంతా నీట్గా అయితే చేస్తారు. మీరు ఎవరన్నా రావాలనుకుంటే శివరాత్రి అప్పుడు రండి, చాలా బాగుంటుంది. అక్కడనే మీరు నైట్ అంతా అక్కడనే స్టే చేసి బాగుంటుంది గుడి దగ్గర అంతా. ఇంతవరకు ఎప్పుడైనా మీరు చూసింటే, చూసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరన్నా రావాలనుకుంటే శివరాత్రి అప్పుడు రండి. మీకు అక్కడ పైన పూజారి నెంబరు అన్నీ ఇస్తాను. మీరు ఎప్పుడైనా పోయి అర్చన చేయాలన్నా పూజ చేయాలన్నా ఆ నెంబర్కి ఫోన్ చేస్తే మీకు పూజారి చంద్రబాబు అని కొండలో ఉంటాడు. ఆ అబ్బాయి వచ్చి మీకు అర్చన చేపించి అంతా చేసి పంపించేస్తాడు. కరెంటుగానే అంతా పైకి లాగేసినారు, మీకు ఏం ప్రాబ్లం ఉండదు, అంతా నీట్గా. చుట్టూ మొత్తం కొండలు అడవులు అంతా మేకలు తోలుకొని వస్తారు ఇక్కడ మామూలుగా ఎక్కువగా. చూడండి నీళ్ళు ఉన్నాయి. ఈ పక్క కుంట ఉంది, ఆ కుంటలో ఎప్పుడు నీళ్ళు ఉంటాయి. ఉర్రే ఏం రే, పైకి రోడ్డు లేదు, ఏ మట్టితో అక్కడ బండ కొడతాండ్రు కదా వాళ్ళు వేపించినారు, మొత్తం మళ్ళా కొట్టుకుపోయింది అంతా. ఈసారి టక్ అని సౌండ్ వస్తే ఆడ పెట్టేయండి. బొమ్మకేసినారు చూడండి ఆంజనేయ స్వామిని.
ఇట్లా పోతే ఆడగాని ముందర కోనేరు ఉంది, చూపిస్తాను మీకు. కరెంట్ కానీ లాగేసినారు పైన వరకు. అక్కడ లాస్ట్లో ఆడ చూస్తున్నారు కదా, ఆడ ఫోల్ వేసినారు. ఆడ మామూలుగా కుంటలాగా ఒకటి ఉంది, ఆడగాని ఎప్పుడు నీళ్ళు ఉంటాయి. మేకలు తోలుకొని వస్తారు కదా, వాళ్ళంతా నీళ్ళు తాగేది ఇక్కడే. జేసీబీతో మొత్తం దుబ్బేసినారు చూడండి, ఆ రాళ్ళు పైన రాళ్ళు అన్నీ కింద పడిపోయినాయి. ఎవరు ఎక్కువ రారు ఇక్కడ, అంతా శివరాత్రి అప్పుడైతే జనాలు ఫుల్గా ఉంటారు. ఇక్కడ వచ్చే వాళ్ళందరూ తిరుపతిలో ఉన్నారు, వీళ్ళు తిరుపతిలో సెటిల్ అయిపోయినారేమో. శివరాత్రి అప్పుడు మాత్రం వచ్చి పండగ బాగా గ్రాండ్గా చేసేసి వెళ్ళిపోతారు, అన్నదానం పాడు అంతా చేసేసి. ఇది నేడికాయలు కాస్తుంది ఎవ్రీ ఇయర్, అంటే ఇప్పుడు సీజన్ కాదు కాబట్టి లేవు ఈడ. నీళ్ళు చూడండి ఎంత తేటుకున్నాయో. ఆడ స్ట్రైట్గా ఆంజనేయ స్వామి ఉన్నాడు, రాతికి చెక్కేసినారు. ముందు ఇదేం కట్టింది ఇలా, ఇది మధ్య కట్టినారు అంతే. ముందు ఆ రాయి ఒకటే ఉండే మేము చిన్నగా ఉన్నప్పుడు. అక్కడ ఉంది, అక్కడ నీళ్ళు ఊరుతున్నాయి చూడండి. ఆ నీళ్ళు ఊరుతున్నాయి, దీంట్లోకి వస్తున్నాయి. ఇది గుంత పెద్దదిగా లోడేసినారు, నీళ్ళు ఇక్కడే నిండిపోని అని. ఇక్కడ కొంచెం ఇట్లా పోతున్నాయి. ఇది కిందకల్లా ఇంకా పై వరకు అంతా మనం నడుచుకొని వాల్సిందే. పైకి బండి అయితే ఎక్కదు, మన బండి చైన్ ప్యాకెట్ ప్రాబ్లం ఉంది కాబట్టి పైకి ఎక్కదు, నడుచుకోవాల్సిందే. ఇంకా ఇప్పుడే కొండ ఎక్కేదైతే స్టార్ట్ చేసినాం. బండి ఆడ కింద పెట్టేసినాం చూడండి. ఈ రోడ్డు చూడండి ఎట్టుందో, మొత్తం వానలు పడి కాలువ పడిపోయింది. ఇంకా దీంట్లో బండి ఆడ ఎక్కేది అంతా జారిపి ఆడనే టైర్ అంతా తిరిగి టైర్ మొత్తం అరిగిపోతుంది. ఆటోలే పైకి ఎక్కిచ్చేస్తా అన్నారు, ఇప్పుడు ఎక్కవు. అంతా వాన పడి కాలువలు పడిపోయి గస వచ్చేస్తుంది నాకే. నిన్నే అరుణాచలం నుంచి వచ్చిన, ఇప్పుడు మళ్ళా ఇక్కడ పైకి ఎక్కుతున్నా. అరుణాచలంలో శివుని దర్శనము, ఇక్కడ పాతకోనలో మళ్ళా శివుని దర్శనం, రెండు చూసుకునేద్దాం ఈరోజు. ఒకటి అయిపోయింది ఆల్రెడీ, ఇంకోటి ఇప్పుడు. ఇక్కడ చూడండి, వర్షం పడితే ఇక్కడ కూర్చోవచ్చు. నాన్నకన్నా పైన టోపీ ఉన్నట్టుంది చూడండి. ఇది ఇక్కడ నుంచి క్వారీ కనపడుతుంది మీకు చూడండి, అదే క్వారీ. మొత్తం తినేసినారు కొండనే. ఎంత పెద్ద కొండ ఉంది అది, అంతా రాయి కొట్టేసి పంపించేసినారు. ఆ సైడ్లో కొండ కింద ఉండే మున్ను తీసి ఈ రోడ్డుకి వేసినారు, కానీ ఏం యూజ్ లేదు. ఇది సిమెంట్ రోడ్డు వేస్తే తప్ప పోకన్నా ఉండదు. ఈ రోడ్డు మళ్ళీ పదిసార్లు వేసినా వాన వస్తే మళ్ళీ కొట్టుకు వెళ్ళిపోతుంది. అంతా కొండ కదా, పై నీళ్ళు అన్నీ కిందికి వస్తాయి, ఇంక ఇట్లే పోతాయి. కాబట్టి ఇంకా సైడు డ్రైనేజ్ కాలువ లాంటిది కట్టి సిమెంట్ రోడ్డు వేస్తే అప్పుడు స్టాండర్డ్గా ఉంటుంది. గస అయితే ఫుల్గా వచ్చేస్తుంది. ఇప్పుడే కొంచెం ఎక్కినాము. ఇంక ఇట్లా పోయినా forest మొత్తం అడవి కొండలే, ఇట్లా పైకి పోయినా మొత్తం అడవి కొండలే.
ఎప్పుడైనా వీలుంటే రండి. లొకేషన్ అయితే డిస్క్రిప్షన్లో పింగ్ చేస్తా చూడండి, కరెక్ట్ లొకేషన్. మీరు బండి కొంచెం మంచి బండి అయితే పైకి అయితే ఎక్కేస్తుంది, ప్రాబ్లం ఏం లేదు. మన పాత కోన కానీ డెవలప్ అయింది. అయ్యో చూడండి, బండ్లు రెండు వచ్చినాయి, A P forty, A P zero three. ఎవరో పైన అయితే ఉన్నారు. పేర్లు చూడండి, ఎక్కడ వినా ఇది ఉంటుంది మన వాళ్ళు ఉంటే. వినోద్ బీహార్ అంట. మార్చి ముప్పై మూడు రెండు వేల సంవత్సరం. ఆంజనేయ స్వామి బొమ్మ చూడండి, సూపర్గా ఉంది అసలుకి. జై శ్రీరామ్ అని వేసినారు పైన. ముందు ఇదేం పెయింటింగ్ లేకన్నా ప్లెయిన్గా ఉండే, రాతి చెక్కినారు. ఈ మధ్య పెయింటింగ్ వేసినారు, నీట్గా కనపడుతుంది ఇప్పుడు. జై శ్రీరామ్. నీళ్ళు చూడండి ఇక్కడ ఊటిదంతా నీళ్ళు పారుతానే ఉన్నాయి. ఆల్మోస్ట్ ఎప్పుడు ఒక సంవత్సరానికి ఒకసారి వాన పడినా కానీ ఇట్లా పారుతానే ఉంటుంది ఇక్కడ, ఊటు మాత్రం తగ్గదు. ఇట్లా ఎక్కి పైకి వెళ్ళిపోవడమే. చాలా రోజులు అయింది మేము పైకి వచ్చి. ఏమేమి డెవలప్ అయిందో ఏమేమి ఉందో చూడాలి మళ్ళా. చూడండి స్ట్రైట్గా కొండ, ఈ పక్క అక్కడ మీకు కనపడుతుంది గుడి, ఇదే గుడి ఎంట్రన్స్. ఇక్కడ చిన్న కాలువలాగా ఉంది, వాన పైన పడిన నీళ్ళన్నీ ఇట్లా కాలువంటి కింద చూపిలా మీకు కోనేరు, ఆ కోనేరులోకి వెళ్ళిపోతాయి. మైకులు లైట్లు కథ బాగానే చేసినారబ్బా. ఇది గుడి బ్యాక్ సైడ్ చూడండి మొత్తం ఎట్లుందో, అంతా చెట్లు స్ట్రైట్గా పెరిగిపోయినాయి పైకి. మామిడి చెట్టు అల్లనేడు చెట్లు ఇవంతా. అక్కడ జనాలు ఉన్నారు చూడండి, వాళ్ళు టైంపాస్ కాక వచ్చినారు మా పక్క వాళ్ళు. ఇవంతా అల్లనేడు చెట్లే పైన. ఈ చిన్న చిన్న తుక్కంతా కొట్టేసినారు. కొంచెం ఎవరైనా మన్ను తొలిచి బాగా చేస్తే బాగుంటుంది అబ్బా. ఇంకా ఇది బ్యాక్ సైడ్, ఇది గుడి. కోనేరు చూడండి, ఎప్పుడు వాన ఎండ ఏ కాలంలో ఎప్పుడు నీళ్ళు ఉంటాయి దీంట్లో. ఈ నీళ్ళు తాగుతారు మామూలుగా. ఇక్కడ నుంచి కింద గుల్లేకి పైప్ వేసినారు చూడండి, నీళ్ళు పోయేదానికి నీళ్ళ పైప్ ఇది. అక్కడ నుంచి లోపలైతే పూడ్చేసినట్లుండారు, అక్కడ నుంచి ఇంక పోతాయి ఇట్లా. ఇదే గుడి. ఇక్కడ మళ్ళీ ఇంకో అల్లనేడు చెట్టు ఉంది చూడండి, అది అల్లనేడు చెట్టే. ఇంకా గుడి వెనకాల కెమెరాలు ఉన్నాయి. చాలా ఓల్డ్ గుడి బా ఇది. మీకు టైం ఉంటే ఒకసారి వచ్చి చూడండి. అంతా వాతావరణం అంతా బాగా సూపర్గా రేంజ్లో ఉంది, చల్లగా ప్రశాంతమైన గాలి. అది షెడ్డు ఆడ ముందరకల్లా అరుగు కట్టినారు కదా, నాగరాళ్ళ అరుగు, దానికి సంబంధించిన సిమెంట్ అంతా ఆ షెడ్లో వేసుకుంటా ఉన్నారు. అది ఇంకా పెరికే కన్నా అట్లే పెట్టినారు. మైక్ ఉండదు.
చంద్రబాబు అని కోనబ్బాయి ఉన్నాడు ఇక్కడ, పూజారిలాగా అంతా చూసుకుంటూ ఉంటాడు. స్టాండ్లు అన్నీ ఉన్నాయి. స్టార్టింగ్ చూడండి బోర్డు, పాతకోన శివాలయం, కోన గ్రామం, కలగడ మండలం, అన్నమయ్య జిల్లా. మా ఊరు పక్కనే ఉన్నాయి. ఇది నడించర్ల గ్రామం లేక రాదు, కోన గ్రామం లేక వస్తుంది. చూడండి, పాతకోన శివాలయం అభివృద్ధి సేవా సంస్థ అంట. పూజారి చంద్రబాబు. మీకు ఏమైనా పూజ చేసుకోవాలా, అభిషేకం చేసుకోవాలంటే ఈ నెంబర్కి ఫోన్ చేయండి. ఇది చంద్రబాబు నెంబరు. పెయింటింగ్ చూడండి ఎట్టేసినారు, నాగపడగలు, శివాలయం కాబట్టి. అక్కడ మళ్ళా శివలింగాలు వేసినారు, ఇక్కడ వినాయక స్వామిని వేసినారు బండలకి. మేము వచ్చి చాలా రోజులు అయిపోయింది. బాగా కలర్ఫుల్గా ఉందబ్బా. ఇంకపోతే నందీశ్వరుడు చూడండి, చిన్న నందీశ్వరుడు. రెండు బండలు ఇట్లా ఒకదానికొకటి అతక్కుపోయినాయి చూడండి. ఇక్కడ చాలా పాత గుడి. గర్భగుడిలోకి మనకైతే ప్రవేశం లేదు. వీళ్ళు కట్టించినారు అనుకుంటా గుడి, రెండు వేల ఒకటిలో కట్టించినారు. ఇంకా మనం పుట్టి రెండు మూడు సంవత్సరాలు అయింది నేను పుట్టి. ఇది గుడి లోపల ఏం కనపడదు, అంతా మెస్ చేసేసినారు. అంటే అడవి కదా, అడవి కాబట్టి మళ్ళీ అంతా ఓపెన్లో అంటే రాళ్ళేసి పగలగొట్టేసి అంతా చేస్తారు కాబట్టి మెస్ వేసేసినారు, ఏం కనపడకన్నా. మీరు ఏమైనా అభిషేకము పూజ అలాంటివి చేయించుకోవాలంటే ఆ నెంబర్కి, వీడియోలో ఉండే నెంబర్కి ఫోన్ చేస్తే ఆ అబ్బాయి వచ్చి మీకు అంతా చేపిస్తాడు. బయట వాన వచ్చినా ఏమొచ్చినా ఏమి ఇబ్బంది లేదు చూడండి. పైన రేకులు వేసినారు, లైటింగు అంతా ఉన్నది. శ్రీ గురు రామమూర్తి స్వామి అంట. అంటే ఇక్కడ ఎప్పుడన్నా ముందు పూజారేమో ఆయన స్వామి. ఇక్కడ కానీ ఒక గుడి ఉంది. ఓడగ చెట్టు, ఓడగలు ఈ పక్క ఒక ఓడగ, ఈ పక్క ఒక ఓడగ వచ్చేసినాయి.
ఊడగలు కాదు, మర్రి.
ఓడగ చెట్టు అన్నా మర్రి చెట్టు అన్నా ఒకటే.
ఊడగ వేరు దుంకలో ఉన్నాయి అవి ఊడగ.
ఉర్రే ఉండ్రి, ఇది మర్రి చెట్టు, సారీ సారీ మర్రి చెట్టు. చూడండి, ఓడలు ఈ పక్క ఒకటి ఈ పక్క ఒకటి ఓడలు వచ్చినాయి. మధ్యలో గుడి ఉంది. లోపల చాలా పాతకాలం గుళ్ళు ఇవంతా. మీరు కావాలంటే ఒకసారి దగ్గరుంటే వచ్చి చూసేదానికి ప్రయత్నించండి. ఇట్లెక్కి ఆ గుండు ఉంది కదా, ఆ గుండు పైకి కనిపోవచ్చు. మనమైతే నిన్న నాకు అరుణాచలం తిరిగి తిరిగి కాళ్ళు నొప్పి అయిపోయినాయి కాబట్టి నేను ఎక్కలా. మీరు కావాలంటే సింపుల్గా ఎక్కించు. ఇది రీసెంట్గా కట్టినారు కదా, రీసెంట్గా కట్టినారు ఇది నాగరాళ్ళు. చూడండి, వేప చెట్టు, రాగి చెట్టు రెండింటికి దారంగానే వేసినారు. ఇది నాగరాళ్ళు. నైట్లో క్యాంపెయిన్ పాడేసి పనుకోవాలంటే మాత్రం సూపర్గా ఉంటుంది ఇక్కడ. చూడండి ఫ్రంట్ నుంచి నాగపడగలు. మనం కుంకుమ పెట్టుకుందాము. స్వామి చూడండి నాగపడగలు. ఇప్పుడు మీకు రౌండ్ వ్యూ చూపిస్తా చూడండి. నాగపడగల నుంచి ఇదంతా ఫారెస్టే చూడండి, మొత్తం చెట్లే, కొండలు గుట్టలు అంతా చుట్టూ చూడండి. ఇక్కడ వర్షం పడితే ఇది గుంతలాగా ఉంది కదా, వర్షం పడినప్పుడు ఇక్కడంతా నీళ్ళు నిలిచిపోతాయి. అందుకని ఇది అంతా చాలా హైట్ కట్టినారు చూడండి. మొత్తము హైట్లో ఒక ఆరేడు పిల్లలు, ఒక నాలుగు సిమెంట్ పిల్లలు అనుకోండి, అంత హైట్లో కట్టేసినారు. మళ్ళీ నీళ్ళు నిలిచిపోకన్నా. చాలా బాగుందబ్బా ప్లేస్ మాత్రం. మీరు ఇంతవరకు విజిట్ చేయకుండా ఉంటే ఒకసారి వచ్చి చేయండి, ఏం ప్రాబ్లం, అన్ని వసతులు ఉన్నాయి. మీరు అభిషేకం చేపిల్లన్నా ఏది చేపిల్లన్నా, మీరు శివరాత్రికి వచ్చినారనుకో ఇంకా జనాలు కానీ ఫుల్గా ఉంటారు. మీరు పూజ చేయాలన్నా అభిషేకం చేయాలన్నా బాగుంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. అంటే ఇదేం గొప్ప పర్యాటక ప్రదేశం ఏం కాదు, కాకంటే మన చుట్టుపక్కల ఉండేటివి ఫస్ట్ చూపించాలని మీకు నా నా ఊరు చుట్టుపక్కల, నా మండలం చుట్టుపక్కల ఉండేటివి అయితే మీకు ఫస్ట్ చూపిస్తాను. నెక్స్ట్ ఇంకా గుర్రంకొండ, రెడ్డమ్మ కొండ, మల్లయ్య కొండ, బోయకొండ అని ఇట్లా చాలా ఉన్నాయి. ఇవన్నీ కానీ మీకు ఒక్కో వీడియోనే వస్తూ ఉంటుంది. మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి చాలు. మీకు వీడియోలు అన్నీ నేను ఒక్కొక్కటే వదులుతూ వస్తా.